హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మొన్న మా ఇంటి దగ్గరికి వెళ్ళాను కదండి, అప్పుడైతే నేను మా ఇల్లు ఎలా ఉందో ఏంటో మీకు చూపిద్దామనేసి ఏదో అలా అలా వీడియో అయితే తీశానండి. మరి మా ఇల్లు ఎలా ఉందో ఏంటో చూసేస్తారా? నేను ఇక్కడి నుంచి స్టార్ట్ అయినప్పుడైతే మా ఊరికి ఇంకొక రెండు ఊర్లు అయితే దూరంలో ఉన్నామండి. అక్కడైతే ఈ లొకేషన్ నాకు నచ్చింది. రోడ్ల సైడ్న ధాన్యం ఆరబోస్తూ ఇవన్నీ పంట పొలాల మధ్యలోను ఇటు నుంచి అయితే మేము మా ఊరు నుంచి అయితే వస్తాము. ఇలా పొలాల్లో నుంచే మాకు దారి ఉంటుందండి మా ఊరు వెళ్ళడానికి రావడానికి. ఈయన వస్తున్నారు కదా, ఇటు నుంచి మేము ఇలా వచ్చైతే ఇక్కడ ఆగాము. ఇక్కడ చూడడానికి ఎంత అందంగానో కనిపించిందండి నాకు. అందుకనే ఇక్కడ ఒక ఫోటో అయితే తీసుకోవాలనిపించి మీకు కూడా షేర్ చేద్దామని అయితే ఇక్కడ నిలబడైతే వీడియో తీశాను. ఇటు నుంచి అయితే మా ఊరు వెళ్ళిపోవాలి. మా వాళ్ళేమో రెడీగా నన్ను ఎప్పుడు వస్తానా ఎప్పుడు వెళ్ళిపోదామా అన్నట్టు చూస్తున్నారు. అయితే వీరంపాలెం వస్తుందండి, ఫేమస్ టెంపుల్ ఉంటుంది కదా శివాలయం, అక్కడనమాట మా ఊరు వీరంపాలెనికి దగ్గరలోనే కొమ్ముగూడెం మాది. ఇదేనండి మా ఊరు. ఇది మా ఇంటికి చివరిలో ఉండే కృష్ణుడి గుడి ఉంటుందండి అక్కడ. ఆ వెనకాలే సినిమా హాల్ కూడా ఉంటుంది. ఇది మా ఇల్లు ఎంట్రన్స్ అండి. మా వీధిలో ఇక అమ్మ అయితే రోజు ముగ్గులు వేస్తుంది. ఈ రోజు అయితే మా పిల్లలు వేసారండి ముగ్గులు. ఇక్కడ కూడా దళ్ళే ఉంటాయండి, ప్రహరీ గోడలు అలాంటివి ఏమీ లేవు. ఇక్కడ అయితే మేము బట్టలు ఉతకడం, గిన్నెలు తోమడం ఇవన్నీ చేస్తూ ఉంటాము. కుండీ అయితే పెద్దగా బాగానే ఉంటుందండి, నీళ్ళు ఎనీ టైం వస్తూనే ఉంటాయి. ఇక్కడ మల్లెంటు ఉంది, పప్పర పనస చెట్టు ఉంది, జామ మొక్కలు ఉన్నాయి. ఏదేదో కొద్ది కొద్దిగా అయితే మొక్కలు ఫ్రూట్స్ ఉండేవి అయితే ఉన్నాయండి. సీతాఫల మొక్కలు ఉంటాయి, కానీ నేను అవన్నీ అయితే తీయలేకపోయాను. ఇంకా మల్లంటే అయితే రెండు సార్లు పూసేసిందంటండి. మేము వచ్చే టయానికి ఒక్క మొగ్గ కూడా లేదు, మొత్తం అన్నీ కూడా అయిపోయాయి. నేనున్నప్పుడైతే చాలా పూల మొక్కలు అయితే వేసుకునేదాన్నండి, కానీ ఇప్పుడైతే అంత ఇంట్రెస్ట్ ఎవరికి ఉంటుందండి. ఎవరికి ఉండే ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉంటుంది. మా వాళ్ళైతే మొక్కలు అలాంటివి అయితే పెంచరు. ఏదో అమ్మ ఇష్టం మీద అక్కడక్కడ ఒక మొక్క అయితే వేస్తూ ఉంటుంది. ఇంకా తమ్ముడైతే కొద్ది కొద్దిగా ఏదో ఇలా ఫ్రూట్స్ ఇచ్చే మొక్కలు, వంగ మొక్కలు అలాంటివి అయితే వేస్తూ ఉంటాడు. ఇటు సైడ్ అయితే వంగ మొక్కలు ఇవి తమ్ముడే వేశాడంటండి, కానీ ఈ సంవత్సరం వంకాయలు అంతగా లేవు. ఇంకా వీటి మధ్యలోనైతే స్టార్ ఫ్రూట్ చెట్టు ఒకటి వేసాడంటండి. అదేమో నేను ఉసిరి చెట్టు ఏమో అనుకుని అయితే తీసుకున్నాను. స్టార్ ఫ్రూట్ అని నాకు ముందే తెలిస్తే ఇంకా దగ్గరకంట పెట్టి వీడియో తీసేదాన్ని. ఇక్కడ ఒక చిన్న కుండీ ఉంటుందండి, అది బాత్రూంలోనికి నీళ్ళు వెళ్ళడానికి, నీళ్ళు పెట్టుకోవడానికి అక్కడ పెట్టుకున్నారు. ఇంకా మా ఇంటికి ఇటు సైడ్ అయితే అరుగు ఉంటుందండి. ఆ అరుగు మీద అన్నీ కూడా వాడుకునే పొలం పనిముట్లు అవన్నీ కూడా పెట్టుకుంటారు. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ మొక్క కూడా పెట్టాడండి తమ్ముడు. నీళ్లు పోసి చాలా రోజులు అవుతున్నట్టుందని నేనే కొద్దిగా నీళ్ళైతే పోసాను. నీళ్లు పోస్తేనే మొక్కలకి ప్రాణం వస్తుందండి, ఇంకా ఇంకా అవి బాగుంటాయి. ఇంకా పిల్లలు ముట్టుకోకుండా ఉండడానికి ఇక్కడ చివరినైతే ఇలా పెడతారండి స్పేర్స్ అవన్నీ కూడా. ఈ మందు సామాగ్రి ఇవన్నీ పిల్లలు ముట్టుకోకూడదని దూరంగా పెడతారు. ఇలా ఇక్కడైతే గేదెను కట్టుకునే వాళ్ళమండి ఒకప్పుడైతే. ఒక గేదె ఒక దూడ అలా ఉండేవి. ఇంకా గేదెలు అలాంటివి ఏమీ లేవు కాబట్టి ఇక్కడ ఏదో ఒకటి ఆరబోసుకోవడానికి ఇది అలా ఉంటుంది. ఇక్కడ కూడా మేకలు ఉన్నాయండి. మా ఇంటి దగ్గరేమో గొర్రె పిల్లలు ఉంటాయి, ఇక్కడేమో మేకలు ఉంటాయి. ఇది మొన్ననే పుట్టిందండి, రెండు నెలలు అవుతుందంట. మా ఇంటి దగ్గర ఉన్న చిన్నది గొర్రెపిల్ల ఉంది చూడండి, దాని వయసు దీని వయసు ఇంచుమించు ఒకటే. దాన్ని ఏమో బోన్లో బంధించారు. ఇక్కడున్న ఈ ఎర్రపిల్లేమో మేకపిల్ల పోయిన సమ్మర్లో పుట్టిందండి. దీనికి సంవత్సరం అవుతుంది. ఈ నల్లదేమో ఈ రెండిటికి తల్లి అనమాట. మా వాకిలంతా మట్టితోనే ఉంటుందండి. కళ్ళాపు వేసుకోవాలి. డైలీ కళ్ళాపు వేయాలంటే చాలా టైం పడుతుంది. వాకిలి కూడా చాలా పెద్దదే. ఇటు సందు ఉంటుంది ఇలాగా. ఈ సందులో అయితే ఇంటి ముందు మామిడి చెట్టు ఉంటుందండి. అక్కడేం కోడిని కట్టేశారు. ఇక అమ్మ అయితే కట్టెల పొయ్యే వాడుతుందండి అన్నం వండడానికి, నీళ్లు కాచుకోవడానికి. ఇంకా పొయ్యి అంటించే టైం అవ్వలేదు. ఇవన్నీ నీట్గా తుడిచైతే పెట్టుకుంది. పక్క అయితే కనకాంబరం మొక్కలతో నిండిపోయి ఉండేదండి ఇదంతాను. కానీ ఇవన్నీ తీసేసినట్టుంది అమ్మ మొక్కలు. ఇంకా చిన్న మామిడి మొక్క ఉందండి. ఇంకా ఇటు సైడ్ ఎదరకెళ్తేనేమో సన్నజాజి అంటుంది. ఇంకా కొంచెం ఎదరకెళ్తేనేమో కరివేపాకు మొక్క కూడా ఉంది. ఇంకా ఈ పక్కన అయితే వర్షానికి చిన్న చిన్న సంచులు అలాంటివి వేస్తూ ఉంటుందండి. ఎందుకంటే వర్షపు నీళ్లు అక్కడ పడి గుంటలు గుంటలాగా మారిపోకుండా ఉంటుందని సంచులు వేస్తే సంచుల మీద నుంచి నీళ్లు వెళ్ళిపోతాయని అమ్మ ప్లాన్ అనమాట. ఈ పక్కనేమో అమ్మ అరుగు మీద గిన్నెలు అలాంటివి తోముకున్నవి సర్దుకుంటుంది. ఇంకా మామిడి చెట్టు అయితే అలా కనిపిస్తుందండి. ఈ సంవత్సరం పెద్దగా కాచినట్లేదు. ఇంకా మా లోపలికి అమ్మోళ్ళు ఉండే గదిలోకి వెళ్ళాలంటే ఇలా ఒకసారి ముందైతే అరుగులాగా ఉంటుందండి. దాని మీదేమో అమ్మ గ్యాస్ స్టవ్ పెట్టుకోవడానికి గిన్నెలో బల్ల ఉంటుంది కదండి, చిన్న బీరువా. ఈ బీరువా లోపలే అన్నం కుండలు ఇంకా ఏమైనా దాచుకోవాల్సినవి తినే పదార్థాలు ఉంటే ఇందులో పెట్టుకుంటుంది. ఇక పక్కనేమో గిన్నెలు తోముకునే స్టాండు ఈ ఇందులో సర్దుకుంటుందండి గిన్నెలు. ఇంకా గ్యాస్ బండ, షేర్ బండ ఉంది. ఇక్కడ దీని మీదేమో వడ్లు పెట్టిందండి. అంటే కోళ్ళు ఉన్నాయి కదా వాటికనమాట. ఇక టీవీ ఇవన్నీ మంచం ఇలా బయటే ఉంచుకుంటుందండి వసారా. ఇది వసారా అయితే ఇక్కడ అడ్డంగా గోడ అయితే కట్టేసుకున్నారండి వీళ్ళు. ఎందుకంటే అటు ఇటు కూడా గ్యాస్ పొయ్యిలు అవి పెట్టుకోవడానికి వీలు ఉండట్లేదు అనేసి అక్కడ మధ్యలో గోడ కట్టేసుకున్నారు. లేదంటే అంతా ఖాళీగా ఉండేది ఇదివరకు. ఇప్పుడైతే అలా లేదు. ఇక నాకు వీడియో తీయడానికి కూడా కుదరలేదు. ఏ సైడ్కి ఆ సైడే తీసానమాట. ఇక్కడేమో నాయనమ్మ ఫోటో పైన ఉంది. ఇంకా అమ్మ అయితే బట్టలు డైలీ వేరేసుకునేవి అయితే ఇలా సర్దుకుంటుందండి. ఇందులోనే మళ్ళీ డబ్బాలు, పప్పులు ఉప్పులు పెట్టుకోవడానికి అక్కడక్కడ కూడా కొన్ని కొన్ని డబ్బాలు అయితే పెడుతుంది. ఈ డబ్బాలో ఏం దాచిపెట్టిందా అని చూస్తే ఒక్కసారిగా చూసేసరికి అయితే మైండ్ అయితే బ్లోయింగ్ అండి. ఎందుకంటే చాలా బాధ అనిపించింది. ఎన్ని డబ్బాలు యూజ్ చేసిందంటే మోకాలు నొప్పి ఎంత తీవ్రంగా వస్తుందో. మోకాలు నొప్పి మోకాలు నొప్పి అంటుంది కానీ ఇంత ఇలా బాధపడుతుందని ఈ డబ్బాలు చూసేటప్పటికి నాకు అర్థమయ్యింది. హాస్పిటల్కి ఎన్నోసార్లు అండి వెళ్ళినా ప్రయోజనం లేకుండా పోయింది. అది డైలీ ఆ బాధతోనే అమ్మ బాధపడుతూ ఉంది. ఇక నేను కూడా బాధపడడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి. ఏం చేయగలమండి మనం, నొప్పిని తీయలేం కదా. హాస్పిటల్ కంటే తీసుకెళ్ళగలం కానీ తగ్గిపోవాలని అయితే ప్రేయర్ చేసుకుంటూ ఉంటాను. ఇదైతే దివాన్ కట్ అండి. అమ్మ అయితే ముందు కొనేసి ఉంచింది. నేను ఎప్పుడు తీసుకెళ్తానా అని ఇలా భద్రంగా దాచేసి పక్కలన్నీ కూడా కిందకి పడేలా అయితే వేస్తుంది, దుమ్మది పట్టకుండా. ఇటు సైడ్ అయితే పట్ల మంచం ఉంటుందండి. ఇలా గదిలో అయితే రెండు మంచాలు వాల్చేసి ఉంటాయి. ఈ దివాన్ అయితే నేను తీసుకెళ్ళిపోతాను ఎప్పుడోకప్పుడు. ఇక్కడైతే బెంచి ఉంటుందండి. బెంచి బల్ల దాని మీద అయితే కారాలు, ఉప్పులు, పప్పులు, చింతపండ్లు, ఎల్లుల్లిపాయలు, ఇంకా చెప్పనక్కర్లేదండి. ఇక అలాంటి సామాగ్రి అంతా కూడా ఇటు సైడ్ డబ్బాల్లో సర్దుకుంటుంది. ఇక కిందన కూడా జాడీలు, ఇంకా కుండ కుండ ఉందండి, మట్టి కుండ. ఆ కుండలో కారం పెట్టేదండి ఇంతవరకు, దాన్ని సరిగా నేను చూపించలేదు మీకు. ఇంకా కొబ్బరికూర అలాంటివి అయితే దాని కింద దాస్తుంది. ఇక్కడేమో బియ్యం పెట్టి బియ్యం పెట్టి చూసారా ఎప్పుడుదోనండి అది. ఇంకా ఇటు పక్కనేమో బీరువా పెట్టుకుందండి. బీరువా తాళాలు అమ్మని అడిగి మరీ తీశాను, మీకు చూపిద్దామని ఇందులో ఏం దాచిపెట్టిందో అని. ఇవన్నీ కూడా దుప్పట్లండి, మేము వచ్చినప్పుడు కప్పుకోవడానికి దుప్పట్లు మాకు ప్రత్యేకించి బీరువాలోనే దాచేస్తుందండి. వీటిని అయితే వాడదు. ఇంకా చీరలు డైలీ వేరు వేసుకునేవేమో అర్మర్లో కొద్దిగా పెడుతుంది, కొద్దిగా ఏమో ఈ సైడ్ని పెట్టుకుంది. ఇంకా ఇవన్నీ దుప్పట్లు, ఇంకా చీరలు, జాకెట్లు ఇవన్నీ ఉంటాయండి. ఇంకా బీరువాలో ఇవే కదండి ఉంటాయి. చీరలు అయితే చాలా ఉండేవి, అన్నీ కూడా కాటన్ చీరలే కడుతుందండి అమ్మ. సిల్క్ చీరలు, పట్టు చీరలు అలాంటివి కట్టదు. నేను ఇప్పుడే కదండి పెద్దవాళ్ళు అయిపోయారని కట్టుకుంటారేమో అనుకుంటారు, కానీ అమ్మ ఎప్పటి నుంచి నేను చిన్నప్పటి నుంచి కూడా కాటన్ చీరలే. ఇంకా కాటన్ చీరలు అయితే నలిగిపోతాయి కదండి, తీసివేయాలి. ఇదిగోండి మేనకోడలు వాళ్ళ అమ్మ వాళ్ళ గాజులండి, ఇందులో పెట్టి అమ్మతో దాయిపిస్తారు, వాళ్ళ దగ్గర పగిలిపోతాయని అమ్మ భద్రంగా దాస్తుంది. ఇంకా ఈ టోపీ చూసారా, మా చిన్నప్పుడు మా అబ్బాయి పెట్టుకున్న టోపీ అండి. అమ్మ అయితే గుర్తుగా అలా దాచేసుకుంది. పడేదండి మాకు సంబంధించిన ఏ వస్తువు కూడా. ఇంకా ఐదు రూపాయల కాగితం భద్రంగా దాచిందండి. ఇంకా రూపాయి కాగితం కూడా కనిపించింది. ఇలా కొన్ని కొన్ని అయితే అమ్మ అలా దాచుకుంటూ ఉంటుంది. ఇవన్నీ కూడా నేను వచ్చినప్పుడు చూస్తూ ఉంటే మనసుకి చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇవి నాకు సంబంధించిన వస్తువులే చాలా వరకు అయితే దాస్తుందండి అమ్మ. ఇంకా ఇవన్నీ రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు ఇవన్నీ కనిపించేలాగైతే ఇలా ఎదురుగుండా తలుపు తీసేటప్పటికైతే కనపడిపోవాలని అక్కడ పెట్టుకుంటుంది. ఎవరైనా వచ్చి వెరిఫికేషన్కి అవి అడిగారు అనుకోండి, వెంటనే అమ్మ తీసిచ్చేలాగా ఉండాలన్నమాట. నేనైతే అలా కాదండి, ఎక్కడో దగ్గర పెట్టేసి మర్చిపోతూ ఉంటాను. అమ్మ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా చేసుకుంటుందండి. అంతా కూడా చక్కగా నీట్గా సర్దుకుంది. ఇందులో అయితే ఫోటోలు భద్రంగా దాచుకుందండి మనవలవి. ఇంకా మా అబ్బాయి, మా అమ్మాయి చిన్నప్పుడు ఫొటోస్ అండి ఇవి. ఇవి మా మేనకోడలు, ఇంకా మా అబ్బాయి, మా పెద్దమ్మాయి ఫోటో. చిన్నమ్మాయి ఫోటో నాకు ఇందులో కనిపించలేదండి, ఎక్కడ పెట్టుకుందో మరి. ఇలా ఈ ఫోటోలు చూసుకుంటూ మేము గుర్తొచ్చినప్పుడల్లా బీరువా తలుపులు తీసుకొని ఇవి చూసుకుంటూ ఉంటుందంట. ఫోన్ చేసినప్పుడు చెప్తూ ఉంటుంది. ఇవైతేనేమో మా మేనల్లుడి ఫొటోసు, బర్త్డేకి తీసుకున్న ఫో ఇందులో నేను ఎక్కడున్నానా అని వెతగ్గా వెతగ్గా ఎక్కడో లాస్ట్ని కనిపించానండి. చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఇలా గడిచిపోయిన కాలాన్ని మరలా మనం ముందుకు తీసుకొచ్చినట్టు ఉంటుంది. అమ్మ నాన్న అప్పటికి ఇప్పటికైతే చాలా తేడాగా అయిపోయారండి. ఎందుకంటే వయసు పెద్దదైపోతుంది కదా, ఎప్పుడూ ఒకే విధంగా ఉండరు కదండి, మనుషులు మారిపోతూ ఉంటారు. ఇంకా మేమన్నమాట ఫోటోలు చూసుకుంటూ పోవాలి కానండి, టైమే తెలీదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తుంటే ఇంకా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. ఇంకా ఫోటోల పని అయితే అయిపోయింది, పక్కన పెట్టేశాను. ఇంకా ఇందులో ఏం పెట్టిందా అని ఈ లాకర్ కూడా ఓపెన్ చేశాను. ఇందులో అయితే నాకు సంబంధించిన బుక్కులు ఉన్నాయండి. ఈ బుక్స్ చూస్తే నాకు మరలా అప్పుడు చదువుకున్న రోజులైతే గుర్తొస్తాయి. ఆ కాలేజ్ డేస్లోకి వెళ్ళిపోతుంది ప్రాణం. ఇంకా నేనైతే చదివింది బీకామ్ కంప్యూటర్స్ అండి. వన్ ఇయర్ చదివాను. ఇక సెకండ్ ఇయర్లో మ్యారేజ్ అయిపోయింది. కానీ బుక్స్ అయితే భద్రంగా దాచిపెట్టింది అమ్మ. కొన్ని బుక్స్ అయితే నేను తీసుకెళ్ళిపోయాను మా ఇంటికి, కొన్ని బుక్స్ అయితే ఇక్కడ వదిలేశాను. వీటినైతే అమ్మ దాస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు నేను గుర్తొచ్చినప్పుడు ఈ బీరువా తిరిగేసి అయితే ఇలా చూసుకుంటూ ఉంటుందంటండి. ఈ బుక్స్‌లోనే నన్ను చూస్తూ ఉంటుందమ్మ. నా నేనైతే నా భవిష్యత్తు ఎదరెలా ఉంటుందో తెలియదు కానండి, జరిగిపోయిన గతాన్నంతా ఈ బుక్స్‌లోనే చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాను. ఎందుకంటే తిరిగి ఈ కాలాన్ని మరలా తీసుకురాలేం కదండీ. మనం ఏదైనా సాధించవచ్చు, సంపాదించవచ్చు కానండి, జరిగిపోయిన బాల్యాన్ని, చదువుకునే రోజుల్ని, ఆ కాలేజ్ డేస్‌ని అసలు ఎప్పటికీ కూడా తిరిగి తీసుకురాలేమండి. ఇలా ఈ బుక్స్ రూపంలోనే తలుచుకుంటూ ఉంటాము. అందుకనే భద్రంగా దాచుకున్నానండి ఈ బుక్స్. ఇక్కడికి వచ్చినప్పుడల్లా చూసుకుంటూ ఉంటాను. బంగారాన్ని, డబ్బుని కూడా దాస్తాం కానండి, వాటికన్నా నాకు ఈ బుక్స్ దాచుకుంటంలోనే ఎక్కువ సంతోషం ఉంటుందండి. బంగారం ఎక్కడో దిక్కున పెట్టేస్తాను, చెవుదుద్దులు అలాంటివి. మరలా తిరిగి ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు అయితే చూసుకుంటాను. కానీ ఈ బుక్స్ పిల్లలు చింపేస్తారని చాలా భద్రంగా అయితే దాచుకున్నానండి. వాళ్ళ చేతికి చిక్కిందా బుక్ ఉండదు కదండి. అలా బైబిల్ కూడా వాళ్ళ చేతికి పడకుండా అలా అలా కాపాడుకుంటూ చిన్నప్పుడు చంటి పిడతలు ఎవరైనా బైబిళ్ళు అయితే చిరిగిపోయే ఉంటాయండి. కానీ నేను అలా బుక్ అయితే చిరగనివ్వను. నాకు పుస్తకాలంటే ప్రాణం. ఎంత ఇష్టంగానో ఈ బుక్స్ చదువుకునేదాన్ని, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేదాన్ని. ఆ రోజులన్నీ కూడా ఇవి తిరగేస్తూ ఉంటే గుర్తొస్తూ ఉంటాయి. కళ్ళ వెంట నీళ్లు వస్తూనే ఉంటాయండి ఆ రోజుల్ని తలుచుకుంటూ ఉంటే. ఎందుకంటే చేరుకోవాల్సిన గమ్యాన్ని చేరుకోకుండా మధ్యలోనే ఆపేశాను కదండి. కొంత బాధ ఉంటుంది, కానీ అంతకు మించి అయితే సంతోషం మన ముందుంది కాబట్టి దాన్ని అయితే గతంలాగా అయితే ఒక గుర్తుగా అలా ఉంచేసుకుంటాను. ఈ బుక్ అయితే అకౌంటింగ్ బుక్ అండి. నాకు అకౌంట్స్ ఎంత బాగానో చేసేదాన్ని. ఎవరు గొప్ప వాళ్ళు చెప్పుకోకూడదంటారు కానండి, నాకు బీకామ్ తీసుకున్నదే ఈ అకౌంటెన్సీ గురించి. నాకు బ్యాంకింగ్ కోర్స్ అంటే ఎంతో ఇష్టం అండి. చేయలేకపోయాననే బాధ ఉన్నప్పటికీ ఏదో విధంగా పిల్లల రూపంలోనైనా కోరిక తీర్చాలనేది నా ఆశయం. మా ఇంట్లో మా మేనగోడళ్ళు అవ్వచ్చు, మా పిల్లలు అవ్వచ్చు, ఎవరో ఒకళ్ళతో బ్యాంకులో ఉద్యోగం చేయించాలన్నది నా కోరిక. ఈ బుక్ తిరగేస్తూ ఉంటే ఈ బుక్కు సంబంధించిన మాస్టర్ అయితే నాకు గుర్తు గుర్తొస్తూనే ఉంటారండి. ఎప్పటికీ మర్చిపోలేదు, చదువుని మర్చిపోలేదు, నాకు బోధించిన ఉపాధ్యాయుల్ని కూడా మర్చిపోలేదు. ఈ బుక్కులు తిరగేసినప్పుడల్లా నాకు వాళ్ళు గుర్తొస్తూనే ఉంటారు. మనసులో పదిలంగానే ఉంటాయండి ప్రతిదీ జ్ఞాపకంగాను. ఇంకొక రెండు సంవత్సరాలు ఏదో విధంగా డిగ్రీ కట్టేయమ్మా, నీకు సర్టిఫికేట్ వచ్చేస్తుందని మాస్టర్ ఎంతో చెప్పారు, ఈ అకౌంటెన్సీ మాస్టారు. కానీ నేను కట్టడానికి కుదరలేదు. పిల్లలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే పుట్టేశారండి. నాకు డిగ్రీ సర్టిఫికేట్ అందరూ మూడు సంవత్సరాలకు తీసుకున్నారు నాతో చదివిన వాళ్ళందరూ. కానీ నేనైతే మా ముగ్గురు పిల్లల్ని సర్టిఫికేట్ అనుకున్నానండి. అంతకు మించి జీవితానికి అది చాలా అనిపించింది. ఉద్యోగాలు సద్యోగాలు ఇక ఇక మనకి ఇక ఈ లైఫ్కి లేదనిపించిందండి. ఉన్నదాంతోనే తృప్తిగా బ్రతికేయడం అలవాటైపోయింది. నేను చదివింది అయితే తెలుగు మీడియమేనండి. కానీ ఇంగ్లీష్ కూడా చాలా చక్కగా రాసేదాన్ని. ఈ బుక్స్ చూస్తుంటే ఇది రాసింది నేనేనా అనిపిస్తుంది. ఎందుకంటే అప్పటికి ఇప్పటికీ అంత తేడా వచ్చేసింది. ఈ రైటింగ్ రాసింది నేను కాదేమో, పొరపాటు పడుతున్నానా అన్న ఫీలింగ్ అయితే కలిగిందండి నాకు ఈ అక్షరాలు చూస్తూ ఉంటే.
ఇంత సంతోషం చాలండి. ఇంకా జీవితంలో ఇంకేమీ సంపాదించవసరం లేదు. ఉద్యోగం చేయకపోయినా అదొక తృప్తి నాకు మనసులో ఉండిపోయింది. గతంలోకి వెళ్ళి ఒక్కసారిగా బయటకు వచ్చినట్టు అనిపించిందండి మళ్ళీని. ఇంకా పైన పెట్టింది అయితే బస్తాల్లో కట్టేసింది వదిన ఇత్తడి సామాను, స్టీల్ సామాను అవన్నీ కూడా బల్ల పైన అయితే పెట్టుకుంది. అమ్మ వాళ్ళు ఉండే గది ఇదేనండి. వదిన వాళ్ళు అయితే ఇంటి ముందు షెడ్ వేసుకున్నారు, కానీ అది నేను వీడియో తీయడం అయితే మర్చిపోయానండి. ఈ రూము ఆ రూము తీసాను కానీ అన్నయ్య వాళ్ళు ఉండేదాన్ని అయితే తీయలేకపోయాను. మరలా ఎప్పుడైనా తీసి చూపిస్తాను. అమ్మాళ్ళు ఉండే గది అయితే అమ్మ ఎలా సర్దుకుంటుందండి, అంతా తన చేతి మీదే చేసుకుంటుంది. ఇక ఈ గదిలోకి వచ్చి అయితే ఎవరు కూడా ఏది చేయరు. ఇక అమ్మే తుడుచుకోవడం అంతా కూడా సర్దుకోవడం అన్నీ చేసుకుంటూ ఉంటుంది. ఈ విధంగా అయితే మరి అమ్మ అన్నీ కూడా చేసుకుని ఈ వయసు వచ్చినా కూడా చాలా శుభ్రంగా నీట్గా అన్నీ కూడా చక్కబెట్టుకుంటుందండి. తన పని తనే చేసుకుంటుంది దేవుడి దయ వల్ల. ఇతరుల సహాయం ఇంతవరకు కూడా దేవుడు అవసరం లేకుండానే అమ్మని ఈ పనులన్నీ చేసుకోవడానికి మంచి ఆరోగ్యం ఇచ్చాడు. ఇంకా ఇలాంటి ఆరోగ్యం కావాలని అయితే నేను కోరుకుంటున్నాను అమ్మకి. మనం పెద్దవాళ్ళం అయిపోతూ ఉంటే అమ్మాళ్ళు కూడా పెద్దవాళ్ళు అయిపోతున్నారు కదండి. కానీ కాలం అలా ఆగిపోతే బాగుండు అనిపిస్తుంది. ఇంకా మా వాళ్ళ గదిలోకి వచ్చామండి, మా చిన్నవాళ్ళ గదిలోకి, అంటే తమ్ముడు అనమాట. ఇంకా మంచం అలా పెట్టుకున్నారు. టీవీ ఏమో గోడకు ఉంటుంది, అటు సైడ్ ఏమో డ్రెస్సింగ్ టేబుల్ దోసేసారండి. వీళ్ళకి ప్లేస్ ఎక్కువ సరిపోవట్లేదు. మంచం ఏమో పెద్దగా ఉంటుంది, రూమ్ అంతా అదే కాచేసింది. ఇంకా సామానం అలా సర్దుకున్నారు. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ గది అయితే సరిపోదండి. ఎంత అడ్జస్ట్మెంట్ చేసుకుందామన్నా కానీ గది అయితే పిల్లలు ఎదిగే కొద్దీ పెద్దగా ఉండాలనే చూస్తాము, కానీ అలా అడ్జస్ట్ అయిపోతున్నారు. ఇలా మంచం ఇక్కడ సాయంత్రం పూట బయట వేసుకుంటారు. ఈవిడ కూడా కుండలు పెట్టి, అంటే బీరువా అనమాట. ఆ బీరువా పైనేమో గ్యాస్ స్టవ్ అయితే పెట్టుకుని అయితే వంట చేసుకుంటూ ఉంటుంది. లోపలేమో వండుకున్న అన్నము, కూరలు, ఇంకా తిని పదార్థాలు అలాంటివి పెట్టుకుంటుంది. ఇంకా కోడిగుడ్లు కూర కనుక్కుంటండి, కో ఉడకబెట్టుకుని గుడ్లు అక్కడ పెట్టుకుంది. ఇంకా ఫ్రిడ్జ్ కూడా బయటకు తీసుకొచ్చేసారండి. ఇదివరకు లోపల ఉండేది కానీ ఫ్రిడ్జ్ కూడా బయట పెట్టేసుకున్నారు. ఈ వసారేలోనే ఇక వంట చేసుకోవడం, ఫ్రిడ్జ్ అలాంటివి పెట్టుకోవడం, అన్నాలు తినడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. తమ్ముడండి, తమ్ముడు ఇప్పుడే వచ్చినట్టున్నాడు పొలం నుంచి. ఇక ఉల్లిపాయలు కోసుకుని ఇక్కడైతే పెట్టుకుంది. తమ్ముడు అయితే పొలం పనిలేనండి, మిల్లులో పనిచేస్తూ ఉంటాడు. ఇక మరదలు కూడా పొలం పనికి వెళ్తుంది ఈ మధ్యన. గుడ్లు అయితే బయట ఉంచేసిందండి ఫ్రిడ్జ్లో పెట్టకుండా. అవి అయితే అల్లిపోయినట్టున్నాయి. ఒక్కొక్కటి చెక్ చేసుకుంటూ డబ్బాలు అయితే పెట్టుకుంటుంది. ఎలా చూస్తున్నావంటే నాకు కూడా ఇచ్చింది, ఊగిపోతుంది చూడమని. ఇక బాగున్న వల్ల మరలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అయితే ఒక డబ్బాలో అయితే సర్దుకుంటుంది మా మరదలు. ఇంకా బయట అయితే మరి ఇలా ఉంటుందండి, ఇటు అటు కూడా. మధ్యలోనేమో గోడ అడ్డంగా ఉంది. వీళ్ళేమో టీవీ ఇక్కడ పెట్టుకున్నారు. ఏదో హడావిడిగా అయితే వీడియో తీసేసానండి, పర్ఫెక్ట్గా తీయలేకపోయాను, కంగారు కంగారు అయిపోయింది. ఇలా ఉంటుందండి మా ఇంటి వాతావరణం, పరిస్థితులు. మాకు మేకలు ఉన్నాయి, అక్కడేమో గొర్రెలు ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా ఈ జంతువులతోనే నా సహవాసం అనమాట. చూసారు కదండి మా అమ్మాళ్ళ ఇల్లు అయితే ఇలా ఉంది, నా పుట్టిల్లు. వీడియో కనుక నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thank you for watching.